నేను మొహమ్మద్ షకీల్ అడ్వకేట్ ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ అధ్యక్షుడిని, తెలంగాణ అధ్యక్షుడిని. ఇక్కడ ఏదైతే ఎలక్షన్స్ ఈ రాబోయే రోజుల్లో జరిగాయో అది మాకు చాలా బాధగా ఉన్నది. ఎందుకంటే ఎలాగైతే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో బోగసింగ్ జరిగిందో మేము దాన్ని ఖండిస్తున్నాము. జూ- జూబ్లీ హిల్స్ బోగసింగ్ ఎలా జరిగిందంటే నేను కూడా అక్కడ పరీక్ష పరీక్షించాను. అక్కడ మొత్తం స్టేట్ మెషినరీని పెట్టేసి, అంటే మేము మాకు ఏ పార్టీ గెలవాలని, మాకు ఏ పార్టీ ఓడాలని మాకు అంతగా లేదు. కానీ మేము అక్కడ విజిట్ చేసి చూడంగానే మాకు చాలా విషయాలు తెలిసినాయి. ఇక్కడ బోగసింగ్ చాలా జరిగింది. ఎలాగైతే షేక్పేట్, వేరే డివిజన్స్, ఎర్రగడ్డ, రహమత్ నగర్లో ఏదైతే బోగసింగ్ జరిగిందో, ఓటు వేయకుండానే తమ ఓటు వేరే వాళ్ళు వేసేశారు. ఇది రాజ్యాంగబద్ధంగా చాలా ఆ, బాధాకరము. ఇది చాలా ప్రజాస్వామ్యంలో ఇది చాలా బాధాకరము. ఇలా ఎన్నికలు గెలిస్తే గనక ఇది రాబోయే రోజుల్లో ఒక ప్రెసిడెంట్ సెట్ చేస్తుంది. అది చాలా తప్పు. ఎందుకంటే అలా చేయడమే తప్పు. ఎందుకంటే మనం రా ఎన్నికల ఎన్నికలంటే మనకు పర్వం. ఎన్నికల పర్వములో ఇలా మనం ఓటు వేయకుండా మన ఓటు వినియోగించుకోవడానికి వేరే అతను వచ్చి ఓటు వేయడము ఇది చాలా బాధాకరం. అలానే బీహార్లో కూడా ఆల్రెడీ మనకు ఒపీనియన్స్ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ ఒక పార్టీని చూపించేసిన తర్వాత one slide one one single one slide totally ఒక పార్టీ గెలవడము అది కూడా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అది కూడా ఎక్కడో ఎలక్షన్ కమిషన్ తప్పుడు దాంట్లో ఆ, కనిపిస్తుంది. ఎలక్షన్ కమిషన్ దాంట్లో మ్యానిపులేట్ అయ్యి దాంట్లో ఏదో ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ ఏదైతే అరవై ఐదు లక్షలు పేర్లను తీసేయడము అది కూడా చాలా ప్రజాస్వామ్యానికి ముప్పు రాబోయే రోజుల్లో. అలానే వేరే రాజ్యాల్లో కూడా అలా చేయడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు మా రాబోయే ఎలక్షన్స్ బంగాలు, ఉత్తరప్రదేశ్, మళ్ళీ వేరే తమిళనాడు, ఈ ఎలక్షన్స్లో కూడా ఎస్ఐఆర్ని అలానే వినియోగించుకొని కొన్ని మత ఛందస్సు పార్టీలు వీళ్ళని ఒక ఇన్స్టిట్యూషన్ని మొత్తం డెస్ట్రాయ్ చేయడానికి మ- పన్నాగం పడుతుంది. మనము దాన్ని మనము అవేర్నెస్ మనం తీసుకురావాలి. మనం జ- జన చైతన్యానికి పాటుపడాలి. మనం జనం జ- జనంలో చైతన్యం తీసుకురావాలి. ఏదైతే జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ జరిగిందో అదైతే చాలా, ఎందుకంటే స్టేట్ మషినరీ కూడా వాళ్ళతో సపోర్ట్ ఇవ్వడము, ఆ, ఓట్లు ఎవరిదైతే ఉన్నాయో వాళ్ళ ఓట్లు పదకొండు గంటల ముందే వాళ్ళ ఓట్లు వేయడము, రాత్రికి రాత్రే ఎవరిని కాన్స్టిట్యున్సీలో బయట వాళ్ళని ఆడోళ్ళని తీసుకురావడము, అక్కడ పెట్టడము, అది చాలా బాధాకరం ఉంది. మేము కూడా ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తాము. ఆ, మేము కూడా ఇక్కడ పరిస్థితులు మారా పరిస్థితులు మారాలని, ఇక్కడ డెవలప్మెంట్ కావాలని మేము కూడా కోరుకుంటున్నాము. Thank you.
ఈ ఎలక్షన్స్ చూస్తుంటే మనకు ఆ, స్వర్గీయ మన ఆ, ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు అప్పుడు చనిపోయిన తర్వాత మన రాజీవ్ గాంధీ గారికి కూడా సిక్స్టీ ను సెవెంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఆ పర్సంటేజ్ పోలింగ్ పర్సంటేజ్ ఉండే మొత్తం కంట్రీలో. దానికన్నా ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుల్లో నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ పెట్టుకొని, అంటే అది కూడా యాంటీ ఇన్కమ్ ఇన్కంబెన్సీకి ninety percent rate voting rate voting poll అయిందంటే ఇది ఎక్కడో ఎలక్షన్ కమిషన్ దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఎందుకంటే నైంటీ పర్సెంట్ యాంటీ ఇన్కంబెన్సీలో ఒక ప- పద్ధతి ఉంటుందండి. Anti incumbency ninety percent vote ఇచ్చిందంటే అది ఆ ప్రభుత్వానికి విరుద్ధంగా ఓటు పోతుంది. కానీ ఇది ఈ నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చిన తర్వాత కూడా ఆ ప్రభుత్వమే గెలుస్తుందని, ఎన్డీఏ గెలిచిందంటే ఇది చాలా ఆ, నమ్మ నమ్మశక్యంగా లేదు. ఇది చాలా ఆ, బా- ఆ, అంటే ఎలక్షన్ కమిషన్ ఎక్కడో ఇక్కడ ముద్దాయి. ఎలక్షన్ కమిషన్ను మనం పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. ఈ ఏదైతే వాళ్ళు డేటా ఇచ్చారో, ఏదైతే మనకు ఆ, ఎన్నికలు ఇలా జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే చాలా తప్పు. ఎలక్షన్ కమిషన్ ఎక్కడో మ్యానిపులేట్ చేశారు. నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉండగా కూడా ఎన్డీఏ గెలిచిందంటే అది ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎస్ఐఆర్ ఏదైతే చేస్తున్నారో, ఓట్లని మనం తొలగించడం, ఆ ఓట్లు తొలగించి ఎలక్షన్లు జరిపించడం, అంటే ప్రత్యేకంగా మైనారిటీ ఓట్లు తొలగించడం, దాని తర్వాత ఎలక్షన్లు జరిపించడం, ఒక పార్టీని గెలిపించడం అంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఎలక్షన్ కమిషన్ వాదనలు మొత్తము ఇప్పుడు మనకు ఆ, మొత్తం ఎలా అనిపిస్తుంది అంటే ఆల్ are illusion illusionary. అంటే పర్సంటేజ్ ఆఫ్ పోల్ వాళ్ళు చెప్పేది అంటే హండ్రెడ్ పర్సెంట్ కన్నా ఎక్కువ అయింది. ఆ? ఒకప్పుడు మన స్వర్గీయ ప్ర- ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చనిపోయిన త- తర్వాత రాజీవ్ గాంధీ ఎప్పుడైతే పోటీలో ఉన్నారో అప్పుడు కూడా అరవై నుంచి డెబ్బై శాతం ఓట్లు పడ్డాయి. ఇప్పుడైతే ఎనభై తొంభై శాతం ఇప్పుడు ఓట్లు పడ్డాయంటే అది కూడా ఒక సేమ్ పార్టీ గెలుస్తున్నది. ఏదైతే గవర్నమెంట్ గవర్నమెంట్ పార్టీలో ఉన్నదో ఎన్డీఏ, అదే గెలుస్తున్నది. యాంటీ ఇన్కంబెన్సీ ఎక్కడ లేదు, ఎక్కడ కనిపించలేదంటే అదే చాలా ఇప్పుడు డౌట్ఫుల్గా ఉన్నది. అది ఆ డౌట్ఫుల్ ఉన్నది. Election Commission has to answer this. Election Commission has to answer this. అంటే వాళ్ళు డేటా ఏదైతే చూపిస్తున్నారో అది చాలా తప్పుడు డేటా చూపిస్తున్నారు. ఎక్కడో ఈవీఎంస్ ట్యాంపర్ చేశారు, ఏమేమి చేశారు మొత్తము ఎలక్షన్ కమిషన్ మొత్తం ఇప్పుడు బీజేపీకి అమ్ముడు పోతూ ఉన్నది. ఇది రాబోయే రోజుల్లో మన ప్రజాస్వామ్యము అంధకారంలో ఉన్నదండి. దాన్ని కాపాడ కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరూ సిటిజన్స్ పైన ఉంది. Thank you.